హాయ్ అండి, welcome back to our channel. ఇది వచ్చేసి Sunday vlog అండి. సో సండే అంటేనే తెలుసు కదా, మనకి రెస్ట్ లేని డే అనమాట. నార్మల్గా సండే వస్తుందంటే మనం హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు, కొంచెం లేట్గా లేయచ్చు, లంచ్ బాక్సెస్ ఉండవు అనుకుంటాం కదా. కానీ అసలు సండే అంటే చాలా బిజీ అనమాట. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లెగ్గానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. సో ఈరోజు నాన్ వెజ్ రెసిపీ ఖచ్చితంగా చేస్తాం కదా, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది, అందుకని నేనైతే పేస్ట్ వేసుకున్నాను. మనం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో మ్యాక్సిమం వాటర్ తక్కువ వేసి మనం మిక్సీ చేసుకుంటే అందులో కొంచెం పసుపు సాల్ట్ వేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుందండి. అంటే ఎక్కువ రోజులు వస్తుంది మనకి, పేస్ట్ పాడవకుండా ఉంటుంది. సో నేను ఎప్పుడు అలానే గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను చేపల పులుసు చేస్తున్నానండి. దానికోసం కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాను. దానికోసం మసాలా పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా ముందుగా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటానండి. ఇది వచ్చేసి చారు మసాలా అనమాట. చారులో కూడా కొంచెం మసాలా దంచి వేస్తాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే టమాటో రసంకి అయితే నేను టమాటోస్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే మనం స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలండి చేపల పులుసులోకి. ఆవాలు, ఇంకా కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, ఇంకా జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అయితే ఆవాలు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండాలి, మెంతులు కొంచెం తక్కువ ఉండాలన్నమాట, లేదంటే చేదు వస్తాయి. బాగా ఫ్రై అవ్వాలండి. మంచి స్మెల్ వచ్చేటప్పుడు మనం ఆఫ్ చేసుకోవడమే స్టవ్. ఇప్పుడు వచ్చేసి ఫిష్ని అయితే కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి, చూస్తున్నారు కదా. సో ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. fish curry కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. నేను ఎప్పుడు fish curry చేసినా ఫ్లాప్ అవుతుందన్నమాట. ఈసారి కొంచెం బాగా కుదిరిందనమాట. మా వారు నన్ను మెచ్చుకున్నారు బాగా చేసావని. సో అందుకే రెసిపీని ధైర్యంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆయిల్లో ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగితేనేనండి మనకి పులుసు మంచి రుచిగా వస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ అయితే చాపర్లో వేసుకున్నాను. ఆ ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగడానికి మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. నేను కల్లుప్పు అయితే వాడతాను పులుసుల్లో. సో ఫ్రై ఫ్రై అయిపోతూ ఉంటాయి. మనం ఈలోపు నేను fish fry కూడా చేస్తున్నాను. పిల్లలు పులుసు తినరండి, పులుసులో ముక్కలు కూడా తినరు. అందుకని వాళ్ళ కోసం సపరేట్గా ఒక మూడు చేప ముక్కలు తీసి అయితే ఫ్రైకి కలుపుతున్నాను అనమాట. ఏం లేదండి, సింపుల్గా అందులో సాల్ట్, పసుపు, ఇంకా కారం, ధనియాల పొడి ఉంటే ఫిష్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని, మీకు ఫుడ్ కలర్ కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేను ఫుడ్ కలర్ అయితే వేయటం లేదు, పిల్లల కోసం కదా. సో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి. ఒక ఎగ్ అయితే పగలగొట్టి వేసేసుకుంటే ఇందులో మనం కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఒక ఎగ్ సరిపోతుంది. ఇలా కూడా ట్రై చేయండి, ఫ్రై చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. సో ఎగ్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం మిక్స్ చేసేసుకొని ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు.
మనం ఫ్రై చేసుకునే ముందు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ముందు బయట పెట్టేసుకుంటే మనకి ఫ్రై చాలా క్రిస్పీగా అవుతుందన్నమాట. ఇంక నేను దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం టమాటోస్ అయితే వేసి మగ్గించుకోవాలి. నేను ఒక పెద్ద టమాటోని అయితే తీసుకున్నానండి. టమాటోని కూడా ఫ్రై చేసుకొని ఇందులో మనం పసుపు ఇంకా కారం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకొని టమాటో మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం చింతపండు పులుపేస్తాం కదా. సో ఎంత స్పైసీగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను కారం. ఇంకా కారం వేసేసుకొని ధనియా పొడి కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మనకి ఏంటంటే స్పైసెస్ అన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని గుజ్జు తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు పులుసు వేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదండి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. అంటే పలుచగా ఉంటే బాగోదన్నమాట, కొంచెం చిక్కగానే ఉండాలన్నమాట. సో పులుసు వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరిగించుకోవాలి మనం. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, స్పైసెస్ అన్నీ కూడా చల్లారిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, చేపల పులుసు టేస్ట్ మొత్తం ఇందులోనే ఉందనిపించింది నాకైతే. సో ఇది పౌడర్ చేసి పెట్టేసుకున్నాను కదా, నాకైతే ఒక టూ త్రీ టైమ్స్కి వస్తుందండి. చూసారా ఇంత సాఫ్ట్గా మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక హెయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే మనకి చక్కగా ఒక వన్ మంత్ పాటు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి పౌడర్ మాత్రం. సో నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని మనం చేపల పులుసు చేసుకున్నప్పుడల్లా ఒక వన్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు పులుసు మరుగుతుంది కదండి, మనం ఇందాక చింతపండు పులుసు వేసుకున్నాం కదా, ఇలా మరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే మెంతులు కూడా వేస్తాం కదా, ఎక్కువ యాడ్ చేసుకుంటే కొంచెం చేదు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. పులుసు బాగా చిక్కబడుతున్నప్పుడు మనం చేపలను అయితే వేసుకోవాలి ఇందులో. పులుసు బాగా దగ్గర పడ్డాకే మనం అయితే చేపలను వేసుకోవాలండి, లేదంటే వాటరీ వాటరీగా ఉంటుంది. చేపలు వేసాక చేపలు ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదండి, ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్లో చేపలు అనేవి ఉడికిపోతాయి అన్నమాట. అందుకని మనం పులుసు బాగా చిక్కబడ్డాకే మనం ఫిష్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొత్తిమీర కరివేపాకు వేసుకొని కాసేపు మరిగించాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. అంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లల కోసం అయితే tomato rasam చేస్తున్నానండి. ఒకసారి ఇలా కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఉడకబెట్టుకున్న టమాటోస్కి తొక్కు తీసేసి అందులో కొంచెం చింతపండు ఇంకా పసుపు, అందులోనే సాల్ట్, కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేను.
ఇందులోనే కరివేపాకు ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా స్మాష్ చేసిన తర్వాత మనం కారం యాడ్ చేసుకోవాలి. ముందుగా కారం యాడ్ చేసుకుంటే మన చేతులు మంట పుడతాయి అన్నమాట. అందుకనే నేను కలిపిన తర్వాత కారం యాడ్ చేస్తానండి. ఇంకా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకుంటాను నేను రసంకి. మనం దీన్ని ఇంకో ప్రొసీజర్లో కూడా చేయొచ్చండి. ఫస్ట్ తాలింపు పెట్టేసి టమాటోలు మగ్గించేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా ఉడికించిన టమాటోలు స్మాష్ చేసి రసం పెడితే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను స్పైసెస్ని దంచుకుంటున్నానండి. ధనియాలు, జీలకర్ర, ఇంకా మిరియాలు, కొంచెం వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా మనం దంచుకొని వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. కాకపోతే నేను ముందుగానే వేసేసాను కదా అందులో. ఇప్పుడు ఏంటంటే స్పైసెస్ అన్నీ వేసేసి మనం దంచుకోవాలండి. మనం ఏమీ దీన్ని ఫ్రై స్పైసెస్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మనం ఎలా అయితే ఉన్నాయో అవి అలా దంచేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా మనం ధనియా పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి యాడ్ చేసేదానికన్నా కూడా ఇలా దంచుకొని వేసుకుంటేనే మనకి చాలా టేస్ట్ డిఫరెన్స్ వస్తుందండి. అసలు చారు మరుగుతున్నప్పుడు స్మెల్ మనకి ఇల్లు మొత్తం స్మెల్ ఉంటుందన్నమాట, అంత గుమగుమలాడుతుంది రసం అయితే. ఇప్పుడు చూసారా, ఇదంతా దంచేసుకున్నాను కదండి. కొంచెం కచ్చాపచ్చాగా సరిపోతుంది అనమాట, మరీ పౌడర్లా అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా దాన్ని ఈ రసంలో అయితే యాడ్ చేసుకొని సాల్ట్ సరిపడా చెక్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. ఒక టెన్ మినిట్స్లో మరిగిపోతుంది చారు. చూస్తున్నారు కదండి, ఇలా అయితే మరుగుతూ ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ దాకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన మనం ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చెనపప్పు, మిన మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అయితే ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. మా వాళ్ళు మరి కారం తినరు కాబట్టి ఎండుమిర్చి వేయడం లేదు, మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అంతేనండి, రసం ఇందులో యాడ్ చేసుకుంటే మనకి రసం అయితే రెడీ అయిపోయిందండి. నేను వంటలో బిజీగా ఉంటే మా వాళ్ళు నన్ను అసలు పని చేసుకోనీయకుండా చూడండి వంటగదిలోకి వచ్చి వీళ్ళిద్దరు పోలీస్ దొంగ అనమాట, దొంగ పోలీస్ ఆడుకుంటున్నారు. నాకు చూపిస్తున్నారు అనమాట వాళ్ళ స్టంట్లన్నీ కూడా, నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అలాగే పని చేసుకోనీయకుండా. సో ఇప్పుడైతే పిల్లల కోసం fish fry అయితే చేసేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో నుండి తీసి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ సరిపోతుంది అనమాట. ఈ త్రీ పీసెస్ని అయితే వేసేసాను నేను. ఇది త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకుంటే త్వరగా ఒక టెన్ మినిట్స్లో మనకు ఫ్రై అయితే ఫినిష్ అయిపోతుంది. ఇంకా రైస్ కూడా పెట్టేసుకుంటున్నానండి కుక్కర్లో. ఇంకా కుకింగ్ పని అంతా ఫినిష్ చేసేసాను నేను. బయట అయితే వర్షం పడుతుంది, వెదర్ చాలా బాగుందండి, చల్లగా ఉంది.
నేనైతే మా వాడికి చదువుకోమని చెప్పానండి. సో యాక్టింగ్ చేస్తున్నాడు చూడండి చదువుతున్నట్టు, ఒక పక్క జల్లీలు తింటూ చదువుతున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చి ఆ వంటగదిలో పని అంతా ఫినిష్ చేసుకొని వచ్చేసాను. ఇంకా వీడి పని చూస్తున్నాను అనమాట. ఎంతవరకు చదివావు నాన్న చెప్పు నాకు అంటే ఏదో అలా అలా యాక్టింగ్ చేశాడు. ఇంకా నేను మిగతావన్నీ రివిజన్ చేయించానండి. హోంవర్క్ అంతా కూడా సాటర్డేనే కంప్లీట్ చేసేసారండి. స్కూల్ నుండి రాగానే వీళ్ళిద్దరూ హోంవర్క్ చేసేసుకుంటారు. ఇంకా రీడింగ్ మాత్రం పెండింగ్ పెట్టారనమాట. ఓవరాల్ అంతా ఈరోజు నేను చెప్పిస్తాను అనమాట. ఒక వన్ అవర్ వాడికి టైం స్పెండ్ చేస్తాను. Morning one hour, evening one hour తీసుకుంటాను. అంటే ఎట్ ఏ టైం వాళ్ళకి చదవాలన్న విసుగ్గా ఉంటుంది కదా, సో వాళ్ళకి విసుగు అనిపించకుండా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చదవాలని చెప్పి ఒక వన్ అవర్ మార్నింగ్ అయితే వన్ బుక్ చదివించాను. ఇంక ఈవినింగ్ కూడా ఒక వన్ అవర్ తీసుకుంటాను. భూమిని చదవమంటే మాత్రం అసలు చదవట్లేదు అనమాట, యాక్టింగ్ చేస్తుంది. పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలా తిరుగుతూ టైం వేస్ట్ చేస్తుంది అనమాట. కోప్పడ్డానని చెప్పి తర్వాత బుక్ తీసి చదువుతుంది. ఇంక టైం వన్ అయిపోయిందని చెప్పి వాళ్ళకైతే ఇంక లంచ్ పెట్టేద్దామని చెప్పి వంటగదిలోకి వచ్చేసాను. సో అన్నం అయితే వేడిగా ఉంది, వేడి వేడిగా అన్నం, వర్షం పడుతుంది, చేపల పులుసు ఎంజాయ్ చేస్తారు మా వారైతే. నాకు అంతగా fish curry అంటే ఇష్టం ఉండదండి, నేను తినను. కానీ మా వారికి ఫేవరెట్ అనమాట fish curry. ఆయన చికెన్ మటన్ పెద్దగా ఇష్టపడరు. నాకేమో ఆ fish curry సరిగ్గా కుదరదు అనమాట. ట్రై చేసి ట్రై చేసి ఈ మధ్య కొంచెం బాగా చేస్తున్నాను అనమాట. ఇంకా అందరం పెట్టుకొని తినేసామండి. పిల్లలకైతే fish fry రసంతో అన్నం పెట్టేశాను. అంతేనండి, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీరు సండే ఏ స్పెషల్స్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.